స్లో. టోల్ గేట్ ఏం కనిపిస్తలేదు ఫ్రెండ్స్, స్లో. ఏమంటావు, ఏడికి పోతుంది కూడా తెలుస్తలే. చూస్తున్నారు కదా, లెఫ్ట్కి రా, అవన్నీ బంద్ ఉన్నాయి. అసలు టోల్ గేట్ ఇంత దగ్గరకు వచ్చినాక కూడా కనిపిస్తలేదు. స్ట్రైట్ పెట్టుకో బండి, స్లో. చాలా ఇబ్బందికరంగా ఉంది. టోల్ గేటు లెఫ్ట్కి రా కొంచెం. రైట్. ఈ టోల్ గేట్ అసలు ఏం మంచులో స్పీడ్ వస్తే అసలు ఏం కనిపించదు ఇక. అట్లనే తిప్పకుండా పోనీ ఇక. రైట్, స్లోగా పోనీ. చూసుకో, రైట్ సైడ్ గ్యాప్ ఉందా, లెఫ్ట్ సైడ్ గ్యాప్ ఉందా. ఇక టోల్ గేటు స్కాన్ అవుతలేదు ఎందుకో. స్కానింగ్ ప్రాబ్లమా లేకపోతే రైట్ స్కాన్ అయింది. రైట్, స్లోగా పోనీ అటు ఇటు ఏం. రైట్, ఈ టోల్ గేట్ అస్సలు కనిపించలేదు ఫ్రెండ్స్. దేవనహల్లి మన హోస్కోట బైపాస్ నుంచి దేవనహల్లి వస్తుండగా అయితే ఏం అసలు కనిపిస్తలేదు. వీడియో నీకు ఓకే, నాకు వీడియోలో ఏం కనిపిస్తలేదు బ్రో. ఇంత దగ్గర ఇన్ని వెహికల్స్ ఆగి ఉన్నాయి, అయినా ఏం కనిపిస్తలేదు. రెండు బంద్ ఉన్నాయి, చూస్తున్నారు కదా వీడియోలో. ఇది పరిస్థితి.